చంద్రగ్రహణం ఏ రాశుల్లో సంభవిస్తుంది? దానివల్ల ఏ రాశుల మీద ఎలాంటి ప్రభావం ఉంది?
మంచి మంచి ప్రశ్న వేశారండి. ఈ చంద్రగ్రహణము 7/9/2025 రాత్రి 9:57 ప్రారంభమై మర్నాడు అంటే 8వ తారీఖు రాత్రి 8వ తారీఖు ఎర్లీ మార్నింగ్ 1:26 సమాప్తి అవుతుంది. ఈ చంద్రగ్రహణం ఈసారి కుంభరాశిలో ఏర్పడుతోంది, కుంభరాశిలో సంభవిస్తోంది. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణం దీంట్లో మెయిన్గా అంటే గ్రహ గోచారం అని ఉంటుందన్నమాట. ఈ గ్రహ గోచారం అంటే ఈ గ్రహణం ఏర్పడినప్పుడు 1, 4, 8, ఈ 12 ఈ రాసుల్లో జన్మించిన వాళ్ళకి ఈ యొక్క గ్రహణ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ గ్రహణం ఏర్పడిన 6 మాసాల దాకా దీని ప్రభావం ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు సెప్టెంబర్లో ఏర్పడుతుంది కాబట్టి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి దాకా దీని ప్రభావం ఉంటుంది. దీని ప్రభావం వలన కుంభరాశి వాళ్ళకి అనారోగ్యం ఏర్పడుతుంది. అంటే ఆరోగ్యం తీవ్రమైన అనారోగ్యానికి అవకాశాలు ఉంటాయి, ఆకస్మిక ప్రమాదాలు ఉంటాయి. ముఖ్యంగా చంద్రుడు మన శరీరంలో మనసుని కంట్రోల్ చేస్తాడు కాబట్టి ఆ మనఃకారకుడు ఈ కుంభరాశి వాళ్ళకి మానసిక వ్యధ చాలా ఉంటుందన్నమాట. ఏ పని వాళ్ళకి జరగదు. అలాగే ఈ కుటుంబ సభ్యులతోనూ బంధుమిత్రులతోనూ కూడా వాళ్ళకి తీవ్రమైనటువంటి ఈ భేదాభిప్రాయాలు ఏర్పడటానికి అవకాశాలు కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు చాలా వరకు ఈ గ్రహానికి ఈ మర్నాడు ఈ గ్రహానికి శాంతి చేయాలి. ఆ శాంతి కూడా నేను చెప్తాను. అట్లాగే రెండో రాశి వృశ్చిక రాశి. వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం. వృశ్చికానికి కుంభం నాలుగో రాశి అవుతుంది. ఈ నాలుగో రాశి ఏం చెప్తుంది? మాతృస్థానము, గృహస్థానము, వాహనస్థానము, విద్యాస్థానము, సౌఖ్యస్థానము. సో చతుర్థ స్థానంలో ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి అనారోగ్యం ఉంటుంది. మెయిన్గా విద్యలో తీవ్రమైన ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే వాళ్ళు ఈ వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వృశ్చిక